ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. పన్నెండు రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్బెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, జీవితము. మరి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగము వీళ్ళ చేతిలో ఎక్కువగా నిలబడదు. కొన్ని రంగాలలో ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధిగా రాకోకుండా చేతికాడుకొచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు వీళ్ళకి మోసం చేయటం, మరి కొన్ని రంగాలలో వీళ్ళకి ఇబ్బందులు కలగటం, కొన్ని కొన్ని రంగాలలో వీళ్ళకి అభివృద్ధిగా రావటం, ఇలాగా అంటే మంచి చెడు మంచి చెడు ఆ విధంగా నడుస్తుంటది. మరి వృత్తిపరంగా చాలా వరకు అభివృద్ధిగా కనబడుతుంది. మరి సాకారం చేయాల్సిన ఉద్యోగంలో చేయాల్సిన వాళ్ళందరికీ మీకు సాకారం చేస్తానని చెప్పి మిమ్మల్ని లేనిపోయిన సమస్యలోకి ఇరక్క మిమ్మల్ని సమస్యలోకి తెచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అధిక జాగ్రత్త మీరు ఎక్కువగా పడాలి. మరి మీరు చేయాల్సిన వ్యాపార రంగంలో కానీ కొంత పోటీదారులు ఎదురవుతుంటారు. మరి ఈ నెలలో చివరి పదిహేనో తారీఖు నుంచి అద్భుతమైన విజయం అనేది మీకు రాబోతుంది. మరి ప్రేమ సమస్యల్లో మీకు చాలా శ్రద్ధ, మీకు ఒక నమ్మకం అనేది ఎక్కువగా ఏర్పడాలి. ఆ నమ్మకం లేని మీకు మీరు ఎవరిని ప్రేమించినా మీకు అది మీకు దక్కదు. మీకు నమ్మకం అంటే ఫలానా ప్రేమిస్తున్నాం, ఇది ఓకే అనేది మన మై అలా మైండ్లో ఉండాలి. ఆ మైండ్లో లేనిది నువ్వు ఎంతమంది వంద మందిని ప్రేమించినా కూడా నీకు వేస్ట్ అయిపోద్ది, సక్సెస్ కాదు.
దాంతో పాటు మీ ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి అన్నదమ్ముల నుంచి కానీ, అక్కచెల్లెల నుంచి కానీ, పెద్దవాళ్ళ నుంచి కానీ కొన్ని విరోధాలు, చికాకులు, ఇబ్బందులు, చిక్కులు, చికాకులు కొన్ని రాబోతున్నాయి. కానీ మరి చేయాల్సిన కార్యక్రమం ఎంత కష్టపడ్డా కూడా చెడము తీరుకుండదు, దమ్మిన ఆదాయం ఉండదు. ఎంత సంపాదించినా ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుంటుంది. ఎవరు నమ్ముతారో వాళ్ళు మనకి నామం పెడుతుంటారు. బంధుమిత్రుల వల్ల మనకి ఏదో సమస్యలు రావటం, కుటుంబంలో ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా డిస్టర్మెంట్ కావటం అలాంటివి కనబడుతుంటాయి. కాబట్టి వీళ్ళకి ఆఫీసులో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొంత చేంజెస్ ఈ నెలలో పదిహేనో తారీఖు నుంచి కొంత మార్పులు రాబోతున్నాయి. ఈ పదిహేనో తారీఖు నుంచి కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విజయాలని పూర్తి చేయాల్సిన యోగం అనేది నీకు కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా ముందు ముందే మీ ప్లానింగ్, మీ ఐడియాని ఎవరికీ చెప్పొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణాలాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి నష్టపోవద్దండి. నల్లటి వాహనములు కానీ, నల్లటి వస్తువులు కానీ మీరు ధరించొద్దండి. ముగ్గురు కలిసి వ్యాపార బిజినెస్ చేయొద్దండి. ఒకరికి డబ్బులు ఇయ్యొచ్చు, తెచ్చుకోవచ్చు, కానీ ఒకరికి నేను అంటూ హామీను జామీను పడొద్దండి. దాంట్లో లేనిపోని సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో మీకు అద్భుతమైన కొన్ని కార్యక్రమాలు ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. దాంతో పాటు ఒక దూర ప్రయాణం కూడా ఒకటి రాబోతుంది. ఆ ప్రయాణం నుంచి కూడా కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి. కాబట్టి మీ ఇంటి మీద, మీ మీద, మీ కుటుంబం మీద, మీ పిల్లల మీద, మీ భార్యా బిడ్డల మీద నరఘోష, నరదిష్టి చెడు ప్రయోగము కనబడుతుంది. తర్వాత మీ మీద కొంచెం అష్టదిబ్బంధన పూజా బలం జరిగింది. ఆ అష్టదిబ్బంధన పూజా బలం వల్ల ఏ పని అనుకున్నా సక్సెస్ కాకోకుండా, పెళ్లిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కాకోకుండా, ఉద్యోగాలు రాకోకుండా, చేసే పనులు బ్రేక్ కావటం, మనసు శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు కొన్ని పడుతుంటారు. ఇలాంటి మానసికమైన ఇబ్బందులు పడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు ఒకటి రాబోతుంది. ఈ అవకాశంలో మీరు కొంచెం జాగ్రత్త పడినట్టుకైతే మీ జీవితాన్ని బట్టి, మీ లైఫ్ని బట్టి ఒక స్థాయిగా ఎదిగే మార్గాలు ఉన్నాయి. లేదులే మా జీవితం ఇంతేలే అనుకొని మీరు సతమతమైపోయి సైలెన్స్ అయిపోయారు అనుకోండి, ఇక మీ జీవితానికి అనేది ఇంతే. ఇక పైకి రారు, కిందకి పోరు, సంపాదించుకుంటారు, తింటారు, దాని దానికి సరిపోతుంటుంది. పొట్టకి గుడ్డకి లోటు లేకుండా పోతుంటుంది.
మరి మీ జీవితానికి కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త కార్యక్రమాలు కావాలంటే కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్ని కావాలంటే మనకు దక్కవు. కాబట్టి కొన్ని మనకి సక్సెస్ కావాలంటే మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహ ప్రభావాలు, కొన్ని దిష్టి ప్రయోగాలు అన్నిటిని మనం శాంతం చేయించుకోండి. మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఎక్కడెక్కడో నష్టపోయి బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మీ జాతక యోగం మొత్తం చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం అనేది మన దగ్గర దొరుకుతుంది. ఈ కింద ఉన్న నెంబర్కి మాకు ఫోన్ చేసి మాట్లాడండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.